అనమాట. మేము కూడా వచ్చి వన్ ఇయర్ అవుతుంది, ఇప్పటి వరకు వెళ్ళలేదు. సరే అమ్మ కూడా అమ్మ బాగా అయిందా దర్శనం?
చాలా బాగా ఉందమ్మా దర్శనం చేసుకున్నాం.
బాగుందా మా టిఫిను?
టిఫిన్ పర్వాలేదమ్మా, అప్పట్లో లేదు.
బాగా చీర మార్చేసుకున్నాం అయితే
చీర నాకు వస్తారు మార్చారండి. చీర కట్టుకోబుద్ది కాదు.
ఎండలకి సగం Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఇదైతే వ్లాగ్ అనమాట. మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశాను వ్లాగ్. అయితే ఇంకా పొద్దు పొద్దునే ఇప్పుడైతే ఎండలు బాగా ఉన్నాయి. యాక్చువల్గా ఈ వీడియో చాలా రోజులు అయింది అమ్మ అమ్మనే అమ్మ నా దగ్గరకు వచ్చినప్పుడు అనమాట. ఇప్పుడైతే కొంచెం చల్లబడింది క్లైమేట్, కానీ అప్పుడైతే బాగా ఎండలు ఉన్నాయి. ఇది వచ్చేసి హెల్తీ డబ్బా అని చెప్పనేసి నేను ఒక షార్ట్ వీడియోలో షేర్ చేస్తున్నాను ఇంతకుముందు. నా దగ్గరికి మేరీ వస్తుంటుంది కదండి, మేరీ వాళ్ళ అబ్బాయి అనమాట. ఇది స్టార్ట్ చేశాడు Tirupati లో, బాగా ఇది మంచిగా ట్రెండింగ్ అవుతుంది. ఇది మార్నింగే మనకి సెవెన్కి అలాగా తీసుకొచ్చి ఇచ్చేస్తారనమాట. ఈ డబ్బాలో వచ్చేసి ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఇంకా మనకి మొలకెత్తిన గింజలు, ఇట్లాగా కొన్ని డ్రై నట్స్ అవన్నీ ఉంటాయన్నమాట. ఈ డబ్బా వచ్చేసి అంటే వీక్లీ తీసుకోవచ్చు, లేదు ఒక్కొక్క రోజు కావాలనుకుంటే ఒక రోజుకి తీసుకోవచ్చు అలాగనమాట. దీని పేరు వచ్చేసి హెల్తీ డబ్బా. ఇది స్టార్ట్ చేశాను నేను. తీ ఫస్ట్లో ఒక రెండు మూడు రోజులు తీసుకొని చూశాను. తర్వాత ఇవన్నీ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ నేను ఇంట్లో ఎలాగో కట్ చేసుకొని మేము తింటుంటాం కాబట్టి నాకు అంతగా యూజ్ అవ్వదని చెప్పనేసి నేను తీసుకోలేదు. తర్వాత అమ్మ వచ్చిన తర్వాత అమ్మ అమ్మ కూడా చూస్తుందని చెప్పనేసి తెచ్చిమ్మని చెప్పాను. ఇది మా అమ్మకైతే ఎంత బాగా నచ్చేసిందో అసలు. అమ్మ నన్ను రోజు రోజు తెప్పించేదాన్ని అనమాట. చక్కగా ఉదయాన్నే మంచిగా నేను దగ్గుకి వాటికి మంచి ఒక డ్రింక్ లాంటిది ఒకటి చేసి ఇచ్చేదాన్ని. అది కూడా వీడియోస్లో షేర్ చేశాను. అది తాగేసిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ మధ్యాహ్నం పదకొండు వరకు అటు ఇటు తిరుగుతూ కూడా ఇవి తింటూ ఉండేదన్నమాట. చాలా బాగా యూజ్ అయింది, చాలామందికి యూజ్ అవుద్ది అనుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే తప్పకుండా కామెంట్స్లో అడగండి, వీటి డీటెయిల్స్ నేను చెప్తాను. తర్వాత వచ్చేసి ఇంక ఈరోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్కి ఒగ్గాని చేశాను, అంటే బొరుగులు ఉప్మా అనమాట. బొరుగులు ఉప్మా చేసేసి ఇంక అప్పటికే అయిపోయింది. ఇది ఒగ్గాని నేను చాలాసార్లు రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను, అందుకని ఇప్పుడైతే ఏం చెప్పట్లేదు. దాంట్లోకి వచ్చేసి పప్పుల పొడి అయితే ఖచ్చితంగా చేస్తాను అనమాట. ఇది ఆల్రెడీ ఎప్పుడు నా దగ్గర ఒక డబ్బా నిండా ఉంటుంది, అయిపోయింది. ఇంక ఈరోజు అయిపోయేటప్పటికి నేను పొడి చేసి పెట్టాను. పప్పుల పొడి అంటే మన తినే శనగపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, తెల్లగడ్డ, ఉప్పు ఇవి వేసేసి పొడి చేసేసుకోవటమే. ఇది అన్ని టిఫిన్స్కి యూజ్ అవుద్ది అంటే అండి, నాకైతే నిజంగా ఇది ఒక మంత్రం లాగా అనమాట. ఏ చట్నీలు లేకపోయినా కూడా ఈ పొడి ఒక్కటి ఉంటే చాలు, ఉప్మాల్లో కానివ్వండి, దోశలకు కూడా పొడి దోశకు కానివ్వండి, అట్లాగా చాలా టిఫిన్స్కి నాకైతే యూస్ఫుల్ అనమాట.
మరి మీలో ఎంతమంది ఈ పప్పుల పొడిని ఎప్పుడు రెడీగా చేసి పెట్టుకుంటారు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈ ఒగ్గానికి వచ్చేసి పప్పుల పొడి, మిర్చి బజ్జీ కాంబినేషన్ అనమాట. అది ఖచ్చితంగా ఆ మూడు ఉంటేనే ఆ కాంబినేషన్ బాగుంటుంది. మా వారికి అలాగే ఇష్టం, అందుకని ఎప్పుడు అలాగే ఒక కాంబినేషన్ కింద చేస్తాను. రాయలసీమలో వాళ్ళకి బాగా తెలుసు. ఇంకా ఇది వచ్చేసి మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి నేను పచ్చిమిరపకాయలు పచ్చడి చేశాను, తర్వాత వంకాయ తాలింపు చేశాను, తర్వాత అన్నము. ఇది యాక్చువల్గా నేను షార్ట్ వీడియో చేసిన రోజే షేర్ చేశాను, అది ఇప్పుడు పెద్ద వీడియోలో మళ్ళీ పెడుతున్నాను అనమాట. తర్వాత టమాటో పప్పు చేశాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇది నిమ్మకాయ ఊరగాయ అనమాట. నిమ్మకాయ ఊరగాయ కూడా ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలోకి నిమ్మకాయ ఊరగాయ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా పెరుగు అన్నంలోకి కూడా బాగుంటుంది నిమ్మకాయ ఊరగాయ. ఇప్పుడు కొత్తగా వచ్చిన నిమ్మకాయలతో ఎంతమంది కొత్తగా ఊరగాయ పెట్టున్నారో కూడా కామెంట్ చేయండి. ఇంకైతే పెరుగు, గడ్డ పెరుగుంది, అప్పడాలు కూడా వేయించేసాను అనమాట. ఇలాగా మధ్యాహ్నం లంచ్ రెసిపీస్ అయిపోయింది. భోజనం అంతా చేసేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే అమ్మని ఎక్కడైనా బయటకు తీసుకెళ్దామని చెప్పాను. ఈ లోపల అమ్మ ఫ్రెష్ అయిపోయి మార్నింగ్ ఆ రోజు శనివారం అనమాట, ఉదయాన్నే దీపం అవన్నీ పెట్టలేదు. ఇంకా అమ్మ వచ్చేసి స్నానం చేసేసి నీట్గా ఇంట్లో దీపం పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉందన్నమాట. మనము ఎప్పుడైనా ఉదయం పూట కుదరలేదనుకోండి దీపం పెట్టడం, సాయంత్రం పూట ఖచ్చితంగా చేసుకోవచ్చు, దానికి ఏం లేదు ఇబ్బంది. మామూలుగా అయితే నేను పొద్దున్న సాయంత్రం రెండు పూట్ల ఖచ్చితంగా ఇంట్లో దీపం అయితే వెలిగిస్తాను. ఏ ఇంట్లో దీపం వెలిగిస్తారో ఆ ఇల్లు బాగుంటుంది, మంచి పాజిటివ్ వైబ్స్తో ఉంటాయంటారు కదా. నేనైతే ఖచ్చితంగా రెండు పూట్ల వెలిగిస్తాను. ఎప్పుడైనా ఒక్కొక్క రోజు మార్నింగ్ టైమ్స్ అట్లా మిస్ అవుతుంది, అలాంటప్పుడు సాయంత్రం పూట అయినా ఖచ్చితంగా దీపం అయితే వెలిగిస్తాము. ఇది వచ్చేసి మాకు మా అమ్మ వాళ్ళ ఇంట్లో అట్లానే అలవాటు, అత్త వాళ్ళ ఇంట్లో కూడా అదే అలవాటు అనమాట, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా. అందుకనే నాకు కూడా ఇప్పుడు ఇంట్లో ఇలాగే ఎప్పటికీ అలవాటు. మా పిల్లలు కూడా ముందు ముందు జనరేషన్ కూడా ఇలాగే ఫాలో అవుతారని, ఫాలో అవ్వాలని కూడా అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే అమ్మ మంచిగా శనివారం అయితే నేను ఖచ్చితంగా కొబ్బరికాయ కొడతామండి ఇంట్లో. ఇంకా అమ్మ కొబ్బరికాయ అవి కొట్టేసి దీపాలన్నీ పెట్టేసింది.
బయటికి వెళ్తున్నాం గుడికి, అమ్మని తీసుకొని టెంపుల్కి వెళ్ళాలని చెప్పనేసి బయలుదేరుతున్నాం. ఇక్కడ Tirupati లో రాముల వారి గుడి చాలా ఫేమస్ అనమాట. మేము కూడా వచ్చి వన్ ఇయర్ అవుతుంది, ఇప్పటి వరకు వెళ్ళలేదు. సరే అమ్మకు కూడా చూపిద్దాం, మేము కూడా చూద్దామని చెప్పనేసి బయలుదేరుతున్నాం. టెంపుల్లో వీలైతే మీకు కూడా చూపిస్తాను. అనుకోకుండా రాముల వారి గుడికి వెళ్తున్నాం ఈరోజు.
ఇంక ఇప్పుడైతే బయలుదేరి వచ్చేసాం రాముల వారి గుడికి. కోదండరామస్వామి టెంపుల్ అనమాట. Tirupati లో చాలా ఫేమస్ అయిన టెంపుల్. యాక్చువల్గా మేము ఇంతకుముందు Tirupati లో ఉండేవాళ్ళమని కూడా నేను చెప్తూ ఉంటాను. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ నాకు తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. మేము పాతికేళ్ల క్రితం కూడా Tirupati లో ఉండేవాళ్ళము. అప్పుడు ఒక ఆరేళ్ళు ఉన్నాము. అప్పుడు మా వారు వచ్చేవారు ఈ టెంపుల్కి. కానీ నేను అప్పుడు పిల్లలు, చిన్న పిల్లలు, నేను చాలా అంటే అప్పుడే డెలివరీలు అవ్వడం, పిల్లలు, ఆ టైంలో నేను రాలేకపోయాను ఈ టెంపుల్కి.
ఇంక ఇప్పుడైతే ఇన్నాళ్ళకి కుదిరిందనమాట. అదేనండి, ఏ నిమిషం ఏ జరగాలని రాసి ఉంటే ఆ టైంకే జరుగుతాయి, మనం ఎన్ని ప్రయత్నించినా కుదరదు అన్నట్టు. ఇప్పుడైతే దర్శనం చేసేసుకొని వచ్చి బయట అయితే కూర్చున్నాము. అమ్మ కూడా కూర్చోంది ఇక్కడ.
అమ్మ బాగా అయిందా దర్శనం?
చాలా బాగా ఉందమ్మా, దర్శనం చేసుకొని వచ్చినాము.
వెంకటేశ్వర స్వామిని చూసినట్టే ఉంది కదా, సేమ్ రామ్ రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు, వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి లాగా ఉన్నాడు, రాముడు వాడు కదా, రాముడు అబ్బా చాలా బాగున్నాడు. సేమ్ వెంకటేశ్వర స్వామి లాగా పెద్ద విగ్రహము, చాలా బాగున్నాడు స్వామి.
ఈరోజు శనివారం వెంకటేశ్వర స్వామిని చూసినట్టే ఉంది.
ఈరోజు
పెద్ద విగ్రహం. మామూలుగా సీతారాములు అంటే చిన్న విగ్రహాలు ఉంటాయి, కానీ బాగా పెద్ద పెద్ద విగ్రహాలు.
ఉమ్, చాలా పెద్ద విగ్రహం, చాలా బాగా జరిగింది దర్శనం కూడా.
అయితే గుడి అయితే మంచిగా అసలు బయట వచ్చి కూర్చోడానికి కానీ పిల్లలందరూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు హ్యాపీగా అందరూ కూర్చొని చల్లగాలికి. చాలా బాగా దర్శనం అయింది, చాలా బాగా సంతోషంగా అనిపించింది. నిజంగా అండి రాముల వారిని చూస్తే వెంకటేశ్వర స్వామిని చూసినట్టే అనిపించింది. శనివారం రోజు ఏదో వెంకటేశ్వర స్వామి గుడికి టెంపుల్కి వచ్చినట్లు అనిపించింది. అయితే అందరూ వీళ్ళంతా ఆ విష్ణుమూర్తి అవతారాలే కాబట్టి అందరూ ఒకటే లాగా ఉండొచ్చు. బట్ మనం రాముల వారి గుడిలో రాముడిని, సీతని, అమ్మవారిని ముగ్గురిని చూసినప్పుడు కొంచెం వేరేగా అనిపిస్తుంది కదా. ఇక్కడైతే టక్కని చూడంగానే విగ్రహం పెద్దదిగాను వెంకటేశ్వర స్వామి విగ్రహం లాగే అనిపించింది. చాలా బాగా అయింది. ఇంకా అక్కడి నుంచి నేరుగా మేము వచ్చేసి Tirupati లో పిఎస్ ఫోర్ ఈ వెజ్ రెస్టారెంట్కి హోటల్కి అయితే వచ్చాము. ఇక్కడ ఏమి జనమోనండి, ఇంకా అందుకనే అమ్మని కొంచెంసేపు లోపల కూర్చోబెట్టామన్నమాట. యాక్చువల్గా ఎంట్రీయే లేదు, చాలాసేపు బయట నిలబడి మనం వాళ్ళు పిలుస్తారు కదా కూపన్స్ లాగా, అప్పుడు వెళ్ళాలన్నమాట. అందుకని మేము బయట వెయిట్ చేస్తే అమ్మని లోపల కూర్చోబెట్టాం. తర్వాత ఎలాగో మొత్తానికి తొందరగానే వచ్చింది. ఇక్కడ పిఎస్ ఫోర్ వచ్చేసి రెండు ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి మెయిన్ మనము అలిపిరి అటు వెళ్ళే రూట్లో ఉంటుంది, మన ఏమంటారు ఆ ఏరియాని కరెక్ట్గా తెలియట్లే నాకు పేరు. ఇంకొకటి వచ్చేసి తిరుచానూరు రోడ్ అనమాట. తిరుచానూరు రోడ్లో వెళ్ళాం మేము ప్రస్తుతానికి. అక్కడైతే అన్నీ బ్రేక్ఫాస్ట్ వచ్చి సారీ అన్నీ ఉంటాయి. అంటే మనకి మీల్స్ నుంచి అన్నీ ఉంటాయండి బాబు, ఏ ఒకటి ఉంటుంది ఒకటి ఉండదని ఏం లేదు. ఇక్కడైతే నేను రాగి పుట్టు అవి కొంచెం స్పెషల్గా ఒక చిన్న బోర్డులో వేసున్నారనమాట. అక్కడక్కడ రాగి పుట్టు, తర్వాత వచ్చి కొన్ని ఇది తమిళనాడు హోటల్ కదా, తమిళనాడు స్పెషల్స్ కొన్ని ఉన్నాయన్నమాట. ఇవన్నీ మాకు ఆల్రెడీ తెలుసు కాబట్టి మళ్ళీ ఒకసారి తినాలనిపించింది. రాగి పుట్టు ఆర్డర్ చేసాము. ఇంకా కొన్ని ఉంటాయి పనియారం అవన్నీ, అవి అడిగితే లేవని చెప్పారు. ఈ రాగి పుట్టుకు వచ్చేసి ఆల్రెడీ దీంట్లోనే బెల్లం కలిపి ఉంది, బట్ మళ్ళీ సపరేట్గా బెల్లం వేరేగా ఇచ్చారు. ఇంకోటి హాట్ కొంచెం మన గ్రేవీ లాంటిది, కుర్మా లాంటిది ఇంకో గిన్నెలో ఇచ్చారనమాట. ఈ స్వీట్ అనేది తెలుసు కానీ ఇట్లాగా ఈ కూరతో కలుపుకొని తినేది అనేది మాకు తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాము. యాక్చువల్గా తమిళనాడులో నేను అరుణాచలంలో ఉన్నప్పుడు కూడా చూశాను, కానీ ఈ పుట్టులో ఇట్లాగా హాట్ కర్రీ లాంటిది అయితే నేను ఎప్పుడు చూడలేదు. మీరు ఎప్పుడైనా చూసున్నారా, తినున్నారా? తప్పకుండా కామెంట్ చేయండి.
యాక్చువల్గా పుట్టులోనే బెల్లం ఉన్నింది, బట్ ఇంకా బెల్లం కలుపుకొని అవసరం లేదు. నాకు తెలియకుండా రెండు మిక్స్ చేసుకోవాలనుకుని మిక్స్ చేసుకున్నాను. బట్ అయితే ఎక్కువ స్వీట్ అనిపించింది. అప్పుడు తెలిసింది ఓహో పుట్టులోనే ఆల్రెడీ బెల్లం కూడా ఉందని చెప్పని. ఇంకా మొత్తానికి రాగి పుట్టు అయితే టేస్ట్ చేసా. అమ్మకు కూడా టేస్ట్ చూపించాలనే నేను ఇది చెప్పాను అనమాట. అంటే నేనైతే చాలాసార్లు తినున్నాను, కానీ మా అమ్మ అరుణాచలంలో ఒకసారి రెండుసార్లు తినిపించాను, మళ్ళీ లేదు. నేను ఇంట్లో కూడా చేస్తుంటా, కానీ ఇప్పటి వరకు ఎప్పుడు అమ్మ వచ్చినప్పుడు చేయలేదు. బట్ అయితే ఇంకా వేరే వేరే టిఫిన్స్, కారం దోశ, ఇడ్లీ ఇవన్నీ కూడా ఆర్డర్ చేసాం. బ్రేక్ఫాస్ట్ అయితే సారీ నాకు బ్రేక్ఫాస్ట్ అనే వస్తుంది ఆ రోజు నైట్ డిన్నర్కి అనమాట. ఇవన్నీ టేస్ట్ చేసాము. ఇంకా ఫైనల్గా కాఫీ అండి. కాఫీ తాగందే అసలు బాగుండదు కదా. అందులో టిఫిన్స్ తిన్నప్పుడైతే ఖచ్చితంగా కాఫీ అయితే పడిపోవాలి, కడుపులో పడితే ఏదో తృప్తిగా తిన్నామన్న ఫీలింగ్ అయితే వస్తుంది. బట్ కాఫీ కూడా ఏం బాగాలేదు, నచ్చలేదు నాకు కాఫీ. అండ్ ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత అమ్మ కూడా రివ్యూ ఇస్తుంది చూడండి, ఫుడ్ రివ్యూ. యాక్చువల్గా ఏ ఫుడ్ చాలా వరకు నా వీడియోస్లో ఫుడ్ రివ్యూస్ అయితే ఉంటాయి, తప్పకుండా చూడండి. అంటే నేను చెప్పేది మ్యాక్సిమం కరెక్టే ఉంటుందని అనుకుంటున్నాను, మరి మీకు ఎలా అనిపిస్తుందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి.
బాగుందా మా టిఫిను?
టిఫిన్ పర్వాలేదమ్మా, అప్పట్లో లేదు.
బాగా పర్వాలేదు కాదు, అసలు బాగలేదు. ఓరియల్లో బాగుంటుంది కదా,
ఓరేలా బాగుండదు, అటు పక్కన ఆ సైడ్ బాగుంది. కానీ ఇది కొత్త కొత్త హోటల్ అని తీసుకొచ్చారు కానీ
కొత్తది కాదు, పిఎస్ ఫోరే. మనం అప్పుడు అక్కడ పోయాం.
అది బ్రాంచులు బ్రాంచులు ఈ బ్రాంచ్ బాగలే,
ఏంది ఈ బ్రాంచ్ బాగాలేదంట, కాఫీ కూడా బాగాలే.
కాఫీ కూడా బాగలేదమ్మా.
రివ్యూ ఇచ్చేసింది మా అమ్మ, రివ్యూ ఇచ్చిందంటే సూపర్ అంతే. ఇంకా ఫైనల్లీ ఇంటికి వచ్చేసామండి. అయిపోయింది ఈరోజు అయితే చాలా బాగా జరిగింది. రాముల వారి గుడి చూడడం మాత్రం చాలా బాగా అనిపించింది కదమ్మా.
చాలా బాగుంది.
అసలు వెంకటేశ్వర స్వామి
ఆ బాగుంది అసలు. అందుకు చెప్తున్నా ఏదో అనుకున్నాను కానీ వెంకటేశ్వర స్వామి లాగే ఉన్నాడు.
పా అవును సేమ్ వెంకటే మామూలుగా రాముల వారు రాముల వారు అంటే రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు అంటే చిన్న చిన్న విగ్రహాలు అనిపిస్తాయి.
కానీ అంత ఎత్తులో ఉన్నాడు ఇంద్ర. ఇంకా అవన్నీ ఉంటారు.
చాలా పెద్దదిగా ఉంది, చాలా బాగుంది. ఎప్పుడైనా Tirupati కి వచ్చిన వాళ్ళు తప్పకుండా మీకు కుదిరితే మటుకు వెళ్ళండి, చూడండి. చాలా పాత గుడి మాది, చాలా పాతది.
పాత గుడి అయినా కానీ బాగా కలిగి ఉన్నాడు దేవుడు, సూపర్గా ఉన్నాడు.
స్వామి మాత్రం చాలా బాగున్నాడు. అండ్ ఫైనల్లీ ఈ రోజు అయితే ఇలా జరిగింది. ఏం అంత లోపల చీర మార్చేసుకున్నావు అయితే?
చీర నాకు వస్తా.
మార్చారండి చీరైనా కట్టుకోబుద్ధి కాదు,
ఎండలకి సగం అదనమాట, ఎండలకి సగం విసుగు అనిపించేస్తుంది.
అందుకోసం ఇప్పి పడేసిందా నువ్వు వీడియో తీస్తే చేస్తానని
నాకేం తెలుసు, నువ్వు నేను పోయి కొంచెం డస్ట్బిన్ అవన్నీ బయట,
చెప్పాలి. అమ్మక పక్క చీర ఇప్పేస్తాము, ఇప్పు బాకు నేను వస్తాను తీస్తాను అని చెప్తే నేను ఉంచుకుంటాను.
నేను డస్ట్బిన్ టైం ఎంత అయింది, పదింపావు అయింది.
నువ్వు నేను చీర ఇప్ప పడేసి నువ్వు వచ్చేస్తుంది నైట్ వేసుకునేటప్పటికి
డస్ట్బిన్లు అవన్నీ బయట పెట్టుకొని వచ్చేటప్పటికి మా అమ్మాయి చీర మార్చేసి.
నేను నైట్ వేసుకున్నాను. ఇంకా నాకేం పని, పడుకుందామనేసి
<laughs> సరే సరే, ట్యాబ్లెట్స్ వేసుకున్నావు కదా.
టాబ్లెట్లు వేసుకున్నాను, కూర్చో ఉన్నా రెడీగా పడుకుందామని.
ఇప్పుడైతే ఇంక కొంతసేపు అప్పుడే పడుకోం కదా, కనీసం ఒక గంటన్నా బాతకని వేసుకొని ఏదో ఒకటి మాట్లాడుకొని ఫోన్లు చేసి అక్కకి వీళ్ళకందరూ ఫోన్లు చేసి మాట్లాడి ఏం తిన్నారు ఏమనుకొని.
లోపలికి రాధిక మాకు ఒక ఆమె ఉంది, ఆమె పదకొండు పదకొండు అవుతుంది ఇక్కడ ఒక పాప ఉంది.
ఎవరు
ఆ పాప
ఎవరో కాదండి, మళ్ళీ హాస్య గురించి చెప్తుంది. ఇంకా ఆమె కూడా వస్తే కొంతసేపు జాయిన్ అవుద్ది అనమాట. కబుర్లు ఆడుకొని హ్యాపీగా తర్వాత ఇంకప్పుడు నిద్ర వచ్చినప్పుడు వెళ్ళి పడుకుంటాం. మరి మీరు కూడా అంతే కదా, ఇలాగే కదా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి.
మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే మర్చిపోకుండా మీ కామెంట్స్ లైక్ ద్వారా నన్ను ఎంకరేజ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్ చెప్పమా.
బాయ్ అండి, బాయ్.